उससे मतलब नहीं आपको. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూలై సిక్స్త్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta two point four V version, grey colour, first owner, ఒక లక్ష యాభై ఆరు వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఒక్క గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే, బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మే రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ ట్రిప్లో నేను వచ్చినందుకు ఇప్పటికి దగ్గర దగ్గర ఒక నాలుగో ఐదో ఇన్నోవా క్రిస్టల్ జగిత్యాలకు పంపించిన సార్. అందులో ఒకటి మా బంధువులకు భద్రాచలం అని తీసుకున్నా, ఇంకొకటి వాళ్ళు కుమ్మరోళ్ళు అని నాకు తెలియదు. మొన్న వీడియో చేసిన తర్వాత ఆయన కాల్ చేసిండు నాగర్ కర్నూలు, అది ఈరోజు పంపించిన. ప్లస్ ఒక ఇద్దరు కస్టమర్లు వస్తే ఒక రెండు బండ్లు కస్టమర్లకు ఇప్పించిన. మొత్తం నాలుగో నాలుగు అనుకుంటా, నాలుగో ఐదో క్రిస్టల్ పోయినాయి. ఒకటి ట్వంటీ సారీ రెండు, ఒకటి సిల్వర్ కలర్, ఒకటి ట్వంటీ వన్ మోడల్, అవి రెండు పంపించిన. నాలుగైదు క్రిస్టల్ పంపించిన సార్. ఇప్పుడు ఈ క్రిస్టల్ కూడా అమ్మకానికి వచ్చింది, డైరెక్ట్ కస్టమర్ బండే. మీకు కావాలంటే బండి చూసుకోరి, డీలర్ది కాదు, డైరెక్ట్ కస్టమర్ది. ఇప్పుడే వచ్చిండు, సరే వీడియో వేద్దామని ఇటు వచ్చిన. ఆల్రెడీ దీనికోసం వేరే ఒక లక్ష అక్కడ వెయిట్ చేస్తుర్రు, వాళ్ళు మాట్లాడుకునే లోపు మనం వీడియో ఎత్తాలనే కొంటారనే ఉద్దేశంలో వీడియో వేద్దామని వచ్చిన. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద నెంబర్ ఉంది సార్, దానికి కాల్ చేయండి. అదే భయ్యా. Toyota Innova Crysta two point four V version, manual transmission, diesel బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. Delhi number, U P number, Noida registration బండి ఇది. గ్రే కలర్, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. ఎక్కడ ఏపీసీ రిప్లేస్ కాలే, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేరు, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. కేవలం ఒక లక్ష యాభై ఆరు వేల బానట్ దాల్దో భయ్య, యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా యోకోమా కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. గ్లాసులు అన్నీ షోరూమే ఉన్నాయి సార్, ఒక్క గ్లాసు కూడా మారలేదు. గ్రే కలర్ డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. Two thousand nineteen February manufacturing, two thousand nineteen February manufacturing, seven seater బండి. మధ్యలో సీటు కొంచెం పెద్దగా వెడల్పు వేయించుకున్నాడు, ముగ్గురు కూర్చున్నాడు అని లెక్క. బకెట్ సీట్లు, బండి కొంచెం ఇంటీరియర్ మంచిగా ఉంది. లక్ష యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది సార్, రీడింగ్ ఒరిజినల్. బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్, సెంట్రల్ ఏసీలో కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. Toyota Innova Crysta two point four V version, రెండు వేల రెండు వేల పంతొమ్మిది మే రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై నాలుగు వరకు జీవితకాలం ఉంటుంది. Dickey door original, dickey glass original, ఒక్క గ్లాస్ కూడా మారలేదు సార్. ఇగో ఇదే, ఇగో ఇక్కడ ఉందా, ఇక దీన్ని ఏం చేసిన అంటే ఇట్లా ఏలు పెట్టి పైకి అంటే ఇలా కట్ అయింది. ఇదే రేకు బాగా షార్ప్ ఉంటుంది. స్టెప్ని కూడా సెవెంటీ పర్సెంట్ ఉంది.
మాన్యువల్ డీజిల్, ఢిల్లీ నెంబర్, యూపీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. వి వర్షన్ లక్ష యాభై ఐదు వేలు, original reading sir, reading tampering కాదు. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. లక్ష యాభై ఐదు వేల చిల్లర కిలోమీటర్ తిరిగింది. Original reading sir, reading tampering కాదు. మాన్యువల్ పుష్ బటన్ ఉంది, క్రూజ్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది. ఒక లక్ష యాభై ఐదు వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ యూపీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పద్నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే nine eight four nine three six four two four seven నా నెంబర్ కాల్ చేయరి. ఇది దీనికి స్క్రూ వేసిర్రు, మళ్ళీ తీసేసిర్రు. ఇది ఒక బంపర్ క్లిప్ ఇరిగిపోయినట్టుంది. ఈ నెంబర్ నాదే సార్, దీనికి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి, బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.